హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఉలువలతో ఒక టేస్టీ అండ్ ట్రెడిషనల్ పాతకాలం నాటి కట్టుచారు రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. ఉలువల్లో చెప్పలేనన్ని హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఉలువల్లో ఉండే ఆరోగ్య ప్రయోజనాలతో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో జనరల్గా Uluvacharu అంటే ఉలువల్ని నానబెట్టుకోవాలి, ఉడికించాలి, అమ్మో చాలా పెద్ద ప్రాసెస్ అనేసి చాలామంది చేసుకోవాలని ఉన్నా ట్రై చేయరు కదా. బట్ ఈ ప్రాసెస్లో కనుక Uluvacharu చేస్తే నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈజీ వేలో టేస్టీగా Uluvacharu ఎలా చేసుకోవాలో రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక పావు కప్పు దాకా ఉలువలు వేసుకోండి. ఉలువలు వేశాక మంటని సిమ్లో పెట్టేసి వీటిని దోరగా వేయించండి. మాడిపోద్దు, మంచి కలర్లోకి వేగి కమ్మటి వాసన వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించండి. ఈ ఉలువల్లో చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా మన బాడీ యొక్క ఇమ్యూనిటీని పెంచే గుణాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. డైజెషన్కి చాలా మంచిది, వెయిట్ లాస్ అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేసి డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది. ఉలువలతో చేసే రెసిపీస్ రెగ్యులర్గా తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్ రాకుండా ఉంటాయి. అంతేకాదు, ఆల్రెడీ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి కూడా అవి తగ్గించడానికి ఇది హెల్ప్ చేస్తుంది. అండ్ హార్ట్ హెల్త్కి కూడా ఈ ఉలువలు చాలా చాలా మంచిది. ఇంతేకాదు, ఇంకా చాలా చాలా ఎన్నో ఉపయోగపడే ఈ హెల్త్ బెనిఫిట్స్ ఈ ఉలువలతో మనకు వస్తాయి. సో ఇన్ని ఉపయోగకరమైన ఈ హెల్తీ బెనిఫిట్స్ ఉండే ఈ ఉలువల్ని మనం రెగ్యులర్గా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా ముఖ్యం. సో ఇలా దోరగా వేయించుకున్న ఉలువల్ని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వండి. అలాగే ఈ రసం పొడిలోకి కావలసిన రసం పొడి కోసం మళ్ళీ అదే ప్యాన్లోకి పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసి లో ఫ్లేమ్లో ఈ మెంతుల్ని దోరగా వేయించండి. మెంతులు వేగకపోతే చారు చేదొచ్చేస్తుంది. ఇలా వేయించుకున్నాక ఇందులో రెండు టీ స్పూన్ల దాకా ధనియాలు వేసి ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని అర టీ స్పూన్ దాకా మిరియాలు వేసుకోండి. మిరియాలు వేసుకోవడం బట్టి ఈ ఉలవ చారులో మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో వీటితో పాటుగా ఇందులోనే ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసేసి లో ఫ్లేమ్లో వీటిని దోరగా వేయించండి. మనం ఇందులో ఎక్స్ట్రా కారం ఏం వేయం కాబట్టి మీ టేస్ట్కు తగ్గట్టుగా ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. సో ఇలా దోరగా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా మనం ఉలువలు వేయించుకున్న అదే ప్లేట్లోకి తీసి వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా గ్రైండ్ చేయండి. ఎంత వీలైతే అంత మెత్తటి పొడిలా ఇలా బ్లైండ్ చేసేసి ఈ పొడిని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు Uluvacharu పెట్టుకోవడానికి ఒక గిన్నె తీసుకోండి. అందులోకి ఒక కప్పు దాకా చింతపండు రసాన్ని తీసుకోండి. అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీళ్లు పోసి బాగా పిసికిన ఆ చింతపండు రసాన్ని ఇందులోకి తీసుకోండి. అదే కప్పుతో మూడు కప్పుల దాకా నీళ్ళు తీసుకోండి. అంటే లీటర్ దాకా నీళ్ళు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది.
నెక్స్ట్ ఇదే గిన్నెలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉలువల రసం పొడి మిక్స్ అంతా వేసేసి ఉండలు లేకుండా బాగా కలిపేసేయండి. ఆ తర్వాత ఇందులో అర టీ స్పూన్ దాకా పసుపు వేసి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని వీటితో పాటుగా ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఈ రసంలో ఉల్లిపాయ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి బాగా కలిపేసేయండి. అలాగే కావాలనుకుంటే మీరు ఇందులో కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రసాన్ని బాగా ఉడికించండి. చూడండి, రసం ఇలా తెరల కాగుతుంది కదా, ఇంకా కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ విధంగా ఈ రసం చిక్కబడిన తర్వాత ఈ రసంలోకి పోపు తయారు చేసుకోవాలి. దానికోసం మరో బర్నర్ మీద పోపు గిన్నెను పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి వేయించండి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఆరేడు దాకా వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకోండి. అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసి వేయించండి. అలాగే పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసి కొద్దిగా కరివేపాకు వేసేసుకొని కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి. ఇలా వేయించుకున్న ఈ పోపుని రసంలోకి తీసుకోండి. దించేసే ముందుగా ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసేయండి. అంతే, ఎంతో ఆరోగ్యకరమైన Uluvacharu రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ Uluvacharu ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజుల పాటు మనం వేసుకొని తినేయచ్చు. సో ఈ హెల్దీ ఉలవచారుని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని latest and simple quick recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.